Chittoor జిల్లాలో మొట్టమొదటిసారిగా శ్రీ వినాయక ఫర్నిచర్ నందు అంతర్జాతీయ ప్రమాణాలతో ముళబరి రాయల్ కాట్ ఇప్పుడు చిత్తూరు జిల్లా ప్రజలకు పరిచయం చేస్తున్నాం. బాడీ మసాజ్, USB స్పీకర్స్, బెడ్ lamp, లాప్టాప్ టేబుల్, ఛార్జింగ్ పాయింట్, మల్టిపుల్ స్టోరేజ్, సేఫ్ బాక్స్, Bluetooth సౌకర్యాలతో అత్యంత క్వాలిటీతో 1,50,000 రూపాయల నుండి 5 లక్షల రూపాయల వరకు హై అండ్ క్వాలిటీలో ముళబరి రాయల్ కాట్ అందుబాటులో కలదు. బజాజ్, హెచ్డిఎఫ్సి ఫైనాన్స్ వారి నెలసరి సులభ వాయిదా పద్ధతిలో హోల్సేల్ ధరలకే కొనుగోలు చేసే సౌలభ్యం. Relax well, Peps, Nilkamal, Perfect Rest లాంటి అన్ని కంపెనీల furniture, bed, sofa, corner sofa, recliner, బీరువాలు, dining table, teapoy, office tables, chairs, దివానా, టేకు మంచాలు అందమైన డిజైన్లలో లభించు ఒకే ఒక్క షోరూమ్ శ్రీ వినాయక ఫర్నిచర్స్, గాంధీ రోడ్డు. ఇవే కాక ఆర్డర్ పైన సకాలంలో చేసి ఇవ్వబడును. ఒక్కసారి చూడండి, ఆ తర్వాతే కొనండి. క్వాలిటీలో రాజీ అవసరం లేదు. వివరాలకు సంప్రదించండి శ్రీ వినాయక ఫర్నిచర్స్, డోర్ నంబర్ 8-20, గాంధీ రోడ్డు, Chittoor. సెల్ నెంబర్ 9440392251 మరియు 7013445882.